ఇప్పుడు ఇంకా గత రెండు వారాల నుంచి ఇంకా రెండు అడుగులు ముందుకెళ్ళి Y S R Congress party social media యాక్టివిస్టుపై అక్రమ కేసులు పెట్టి అక్రమంగా అరెస్టు చేయటం, అరెస్ట్ చేయకుండానే ఇల్లీగల్ డిటెన్షన్ చేయటం కార్యక్రమం గత రెండు వారాల నుంచి రాష్ట్రంలో చాలా ఘోరంగా చేసే పరిస్థితి రోజు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం అధికారులు వాళ్ళు చెప్పినట్టు వింటూ ఏ విధంగా కార్యకర్తలను, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా కార్యకర్తలను ఇబ్బందులు పాలు చేస్తున్నారనే అంశం ఈరోజు అక్కడ కోర్టుల్ని ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, Y S R Congress party social media పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి, పార్టీ కార్యకర్తలకి అండగా నిలబడతాం, మీరు తప్పు చేయనంత వరకు ఎటువంటి దానికి భయపడాల్సిన పని లేదు, నిర్భయంగా పోరాడదాం, కోర్టులకు వెళ్ళైనా పోరాడతామని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకి అండగా ఉండటం కోసం మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. అదే విషయమై ఈరోజు National Human Rights Commission chairman గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే గత రెండు వారాల్లో సుమారుగా యాభై ఏడు మంది సోషల్ మీడియా యాక్టివిస్టులపై, సోషల్ మీడియా కార్యకర్తలపై కేసులన్నా బుక్ చేయటం జరిగింది, నోటీసులన్నా ఇవ్వటం జరిగింది, ఎఫ్ఐఆర్లైనా లాడ్జ్ చేయటం జరిగింది. అందులో పద్నాలుగు మందిని మాత్రమే రిమాండ్లో కోర్టుకు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ రిమాండ్కి పంపించడం జరిగింది, అంటే అరెస్ట్ చేయటం జరిగింది, అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇంకా పన్నెండు మందిని అయితే వాళ్ళ ఆచూకే తెలియదు, ఈ రోజు వరకు ఎక్కడున్నారో కూడా తెలియదు. వాళ్ళపై కూడా మేము ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పన్నెండు మందిపై పిటిషన్ కూడా వేయటం జరిగింది, ఏబిఎస్ కార్పస్ పిటిషన్ కూడా వేయటం జరిగింది. అవి కూడా అందులో కూడా మాకు మా కార్యకర్తలకి న్యాయం జరిగేటట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్.